రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రజలు నేడు సోమవతి అమావాస్య కారణంగా దేశంలోని ప్రముఖ శైవ క్షేత్రాలకు వెళ్తున్నారు. ఈ క్రమంలో చాలా మంది మంచి రోజు కావడంతో నేడు బంగారం, వెండి ఆభరణాలను కొనుగోలు చేసేందుకు షాపులకు క్యూ కడుతున్నారు. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో తాజా రిటైల్ గోల్డ్ విక్రయ ధరలను తప్పక పరిశీలించడం ముఖ్యం. 22 క్యారెట్ల పసిడి ధర నిన్నటితో పోల్చితే 100 గ్రాములకు 1500 పెరుగుదలను నమోదు చేసింది. దీంతో దేశంలోని వివిధ నగరాల్లో నేడు పెరిగిన గోల్డ్ రిటైల్ విక్రయ ధరలను పరిశీలిస్తే గ్రాముకు చెన్నైలో 7,150, ముంబైలో 7,150, ఢిల్లీలో 7,165, కోలకతాలో 7,150, బెంగళూరులో 7,150, కేరళలో 7,150, పూణేలో 7,150, వడోదరలో 7,155, అహ్మదాబాద్లో 7,155, జైపూర్లో 7,165, లక్నోలో 7,165, మంగళూరులో 7,150, నాసిక్లో 7,137, మైసూర్లో 7,150, అయోధ్యలో 7,165, బళ్ళారిలో 7,150, నోయిడాలో 7,165, గురుగ్రామ్లో 7,165 వద్ద కొనసాగుతున్నాయి. ఇదే క్రమంలో 24 క్యారెట్ల గోల్డ్ ధర నిన్నటితో పోల్చితే 100 గ్రాములకు 1600 పెరుగుదలను చూసింది. దీంతో దేశంలోని ప్రముఖ నగరాల్లో పెరిగిన రిటైల్ గోల్డ్ రేట్లను ప్రస్తుతం పరిశీలిస్తే గ్రాముకు చెన్నైలో 7,800, ముంబైలో 7,800, ఢిల్లీలో 7,815, కోలకతాలో 7,800, బెంగళూరులో 7,800, కేరళలో 7,800, పూణేలో 7,800, వడోదరలో 7,805, అహ్మదాబాద్లో 7,805, జైపూర్లో 7,815, లక్నోలో 7,815, మంగళూరులో 7,800, నాసిక్లో 7,786, మైసూర్లో 7,800, అయోధ్యలో 7,815, బళ్ళారిలో 7,800, నోయిడాలో 7,815, గురుగ్రామ్లో 7,815గా విక్రయాలు కొనసాగుతున్నాయి. AP, Telangana లోని నగరాలైన విజయవాడ, గుంటూరు, కాకినాడ, తిరుపతి, నెల్లూరు, అనంతపురం, గుంటూరు, కడప, విశాఖలో గ్రాము ధర 7,150 రూపాయలు ఉండగా 24 క్యారెట్ల ధర 7,800 వద్ద ఉంది. ఇదే క్రమంలో హైదరాబాద్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, వరంగల్ నగరాల్లో 22 క్యారెట్ల పసిడి నేటి ధర 7,150గా ఉండగా 24 క్యారెట్ల ధర 7,800 వద్ద కొనసాగుతుంది. అలాగే తాజా వెండి ధరలను తెలుగు రాష్ట్రాల్లో రిటైల్ విక్రయ ధరను పరిశీలిస్తే ధర కేజీకి నేడు 100 రూపాయలు తగ్గి 99,900 వద్ద విక్రయాలు జరుగుతున్నాయి.